నమస్తే అండి ఎవరు మాట్లాడుతున్నారు నమస్తే అండి నా పేరు వాణి వాణి గారు ముందుగా మీకు సిటివిజన్ తరపున ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా మేడం థాంక్యూ సో మచ్ అండి మరి డాక్టర్ స్పెషల్ లైవ్ షో చూస్తున్నారా ఆ ఓకే అండి మరి ఈ మన డాక్టర్ స్పెషల్ లో ఉన్నారు డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి సీనియర్ కన్సల్టెంట్ ఆప్టాలజిస్ట్ సదాశివరావు గారు మరి మీకు కూడా కంటికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ సరితూ మాట్లాడండి నమస్తే సార్ నమస్తే అమ్మా నా కాపర్ సైట్ ఉంది సర్ చెప్పండమ్మా సో స్ప్రెస్ తీసుకున్నాము ఆల్రెడీ యూస్ చేస్తున్నాము ఓకే నేను యూజ్ చేస్తున్నా కూడా తనకి కళ్ళు బాగా నొప్పి మంట పుడుతున్నాయి నొప్పులు పుడుతున్నాయి అంటే మళ్ళీ హాస్పిటల్ కి తీసుకెళ్ళాను మళ్ళీ సైడ్ పెరిగింది అన్నారు ఓకే అమ్మా సో అంటే ఇంకా పెరుగుతూనే ఉంటుందా సార్ స్పెడ్స్ యూజ్ చేస్తున్నా ఎందుకు పెరుగుతుంది స్పైట్ సైట్ అనేసి అడుగుదామని కాల్ పాప వయసు ఎంత అమ్మా ఫిఫ్టీన్ ఇయర్స్ సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే కళ్ళు చూడు ఎప్పుడు తీసుకున్నారు మీరు

పా పాప గ్రోతేజ్ దాదాపుగా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా ఉంటుందమ్మా ఈ గ్రోతేజ్తో కూడా మన కన్ను ఎదుగుదల కూడా ఉంటుంది కాబట్టి కంట్లో ఉన్న చేంజెస్ వల్ల కూడా మన బయట వాడుతున్న కళ్ళజోడు నెంబర్ కూడా చేంజ్ వస్తూ ఉంటుంది అందుకనే డాక్టర్ గారు మీకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకోండి అని చెప్తూ ఉంటారు చెకప్ చేయించుకున్నప్పుడు మనం వాడుతున్న కళ్ళజోడు నెంబర్ అనేది అట్లానే ఉంటుందా లేకపోతే చేంజ్ వస్తుందా అనేది చెకప్ చేసిన తర్వాత డాక్టర్ గారు సజెస్ట్ చేసి అవసరాన్ని బట్టి కళ్ళజోడు మార్చడం అనేది జరుగుతూ ఉంటుంది కానీ అందుకనే మనం ఎప్పుడు కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ ఉండాలి ఏమన్నా కళ్ళజోడు మార్పు వచ్చిందనుకుంటే అనుకుంటే కళ్ళజోడు కూడా ఖచ్చితంగా మార్చుకుంటూ ఉండాలి ఈ కళ్ళజోడు మార్పు అనేది దాదాపుగా మన గ్రోత్ ఏజ్ అనేది ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుంది తర్వాత మనకి మనం ఏదైతే పవర్ వాడుతున్నామో ఆ పవర్ అనేది మన జీ మన స్టేబుల్ అయిపోతుంది అనమాట స్టేబుల్ అయిపోయిన తర్వాత మీరు ఆ కళ్ళు జోడిని పర్మనెంట్గా తీసేయాలనుకుంటే లేసిక్ సర్జరీ లాంటి పద్ధతులు ఉంటాయి ఆ పద్ధతి ద్వారా మీరు పర్మనెంట్ గ్లాసెస్ తీసేయచ్చు థ్యాంక్ యూ సో మచ్ అండి గారు మరి మీ పాపకి చక్కగా కూడా కోరుకుంటున్నాము